దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము మనము ప్రభు సన్నిధానానికి వెళ్దాము. ఈరోజు దేవుడు వాక్యం మాట్లాడుతుంది, ప్రభు సన్నిధానానికి రండి అని చెప్పేసి అని. చూడండి, ఎందుకు ప్రభు సన్నిధానానికి మనము వెళ్ళాలి? ఏమండి, ఎందుకు మనము ప్రభు సన్నిధానానికి వెళ్ళాలి? ప్రభు సన్నిధానానికి వెళ్ళ వెళ్ళవలసినటువంటి మనము అక్కడ ఏమి చేయాలి? దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. కీర్తనలు నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధానానికి రండి అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు సన్నిధానానికి మనం ఎందుకు రావాలి అంటే అది ప్రభు దినము. దేవుని బిడ్డలారా, యెహోవా ఏర్పాటు చేసినటువంటి దినము గనక దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము. ప్రభు దినమున ఉత్సహించి సంతోషించేటటువంటి కార్యము నీ జీవితంలో ఏమి జరిగింది? దేవుని బిడ్డలారా, మీరు ఆపదలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, నష్టంలో ఉన్నప్పుడు ప్రార్థన చేసే ఉంటారు కదా. యెహోవా దయచేసి నన్ను రక్షించుము, దయచేసి నన్ను అభివృద్ధిపరచుము అని చెప్పేసి అని మీరు ప్రార్థన చేసి ఉంటారు కదా. దేవుడు నీకు అది అనుగ్రహిస్తాడు. దేవుడు నిన్ను రక్షించాడు. నువ్వు ప్రభు సన్నిధికి వచ్చి ఆయన్ని ఉత్సహించినట్లయితే, సంతోషించినట్లయితే ఆయన నిన్ను ఆశీర్వదించి ఆయన నిన్ను వర్ధిల్ల చేస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. అటువలే మీరును ఇప్పుడు దుఃఖపడుచున్నారు కానీ మిమ్మును మరలా చూచెదను, అప్పుడు మీ హృదయము సంతోషించును, మీ సంతోషమును ఎవడును మీ యొద్ద నుండి తీసివేయడు. దేవుని బిడ్డలారా, దుఃఖపడుతున్నటువంటి మీ దగ్గరికి దేవుడు వస్తూ ఉన్నాడు. అప్పుడు మీరు సంతోషించెదరట, మీ హృదయము సంతోషించును, మీరు సంతోషమును ఎవడు కూడా మీ యొద్ద నుండి దొంగిలించడు. దేవుడు నీ ప్రార్థన ఆలకించి ఉన్నాడు, నీకు సంతోషాన్ని ఇస్తూ ఉన్నాడు. ఆ సంతోషాన్ని ఎవడు కూడా దొంగిలించడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అందుకు నువ్వు ప్రభు సన్నిధానానికి రా. ఆ ప్రభు సన్నిధానం ఆయన ఉత్సహించు, ఆయన్ని ఆయన సన్నిధానం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, ఆయన మహిమపరచు. సంతోషంతో గంతులు వేస్తూ ఆయన సన్నిధానానికి రండి. ఆయన ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి. నీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
అందుకు ప్రభు దగ్గరికి రండి, ప్రభు సన్నిధానానికి రండి, ఆయనని ఘనపరచడానికి రండి, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి రండి. దేవుని బిడ్డలారా, ఆయన మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. మరెన్నడూ కూడా నీ సంతోషాన్ని ఎవ్వరు కూడా దొంగిలించకుండా ఆయన నీకు నీ కుటుంబానికి కంచె వేస్తాడు. దేవుని బిడ్డలారా, అటువంటి పూర్ణ సంతోషం ఆయన నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అందుకే భక్తుడు అంటున్నాడు, నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. ఇంత గొప్ప మేలులు మీ జీవితంలో చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆల్రెడీ ఎంతో ఇంత గొప్ప కార్యములు కూడా ఆయన చేసి ఉన్నాడు కనుక నువ్వు దేవుని దగ్గరకు వచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్లయితే ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు, నిన్ను అభివృద్ధి పరుస్తాడు. దేవుని బిడ్డలారా, అటువంటి ఆశీర్వాదం నీకు నీ కుటుంబానికి కలగాలి అంటే ప్రభు సన్నిధానానికి రండి, సంతోషంగా రండి, ఉత్సహించండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. ఆయన రెక్కలు నిన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్.